హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఇంట గెలిచి రచ్చగలవాలంటారు. 5 ఏళ్ల క్రితం ఇంటా బయట మొత్తం గెలిచిన సీఎం జగన్కి ప్రస్తుతం పరిస్థితులన్నీ రివర్స్ అయిపోయాయి. ఏపీ పాలిటిక్స్లో వైఎస్ షర్మిల ఎంట్రీతో జగన్ రాజకీయ పునాదులు షేక్ అవుతున్నాయి. సొంత సోదరుని కూడా చూడకుండా షర్మిల పైన అటాక్ చేస్తున్నాయి వైసీపీ శ్రేణులు. సీఎం జగన్ సొంత పత్రిక, టీవీతో పాటు సోషల్ మీడియాలో వైసీపీ అనుకూల గ్రూపుల్లో షర్మిల పైన దారుణమైన వార్తలు వైరల్ చేస్తున్నాయి. వైఎస్ఆర్ కుమార్తె విషయంలో తాడేపల్లి ప్యాలెస్ పెద్దల ప్లాన్స్ రివర్స్ అయినట్టు కనిపిస్తోంది. షర్మిల పైన వైసీపీ దాడులు ప్రతిపక్షాలకు అస్త్రాలుగా మారాయి. సొంత చెల్లికి గౌరవం ఇవ్వని వాడు వేరే ఎవరికైనా మర్యాద ఇస్తాడా అంటూ జగన్ పైన మండిపడుతున్నారు విపక్ష నాయకులు. ఫ్యామిలీ సపోర్ట్ కోల్పోయిన జగన్కు ఏపీ ప్రజలు సపోర్ట్ చేస్తారా? తల్లికి చెల్లికి న్యాయం చేయని వాడు రాష్ట్ర ప్రజలను ఉద్ధరిస్తాడా అని అనేక ప్రశ్నలు మొదలయ్యాయి. జగన్కు అధికారం దక్కగానే అప్పటి వరకు ఫుల్ సపోర్ట్ ఇచ్చిన సొంత సోదరి షర్మిలను పూర్తిగా పక్కన పెట్టేశారు. జగనన్న వదిలిన బాణం రివర్స్లో జగన్ గుండెలపై గురిపెట్టింది. జగన్ చెప్పే ప్రతి మాట అబద్ధమంటూ అన్నగారి విశ్వసనీయతకు వైఎస్ షర్మిల గండి కొడుతున్నారు. షర్మిల మాటలు వైసీపీ శ్రేణులను విపరీతంగా ప్రభావితం చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రతిపక్ష నాయకులు ఎన్ని విమర్శలు చేసినా చివరికి సైకో, దెయ్యం అంటూ దారుణంగా మాట్లాడినా పట్టించుకోని కార్యకర్తలు షర్మిల ఆరోపణలకు సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. సొంత కుటుంబ సభ్యులే సపోర్ట్ చేయకపోతే తామెందుకు చేయాలనే అభిప్రాయం అధికార పార్టీ సానుభూతి పరుల నుంచి వ్యక్తమవుతుంది. జనమే నా సైన్యం, నా ధైర్యం అంటూ టైమింగ్ లేని రైమింగ్ డైలాగులు చెప్తున్న జగన్కి ఆ జనాన్నే దూరం చేస్తున్నారు షర్మిల. వైసీపీ వీరాభిమానులు సైతం ఆమె పట్ల సానుభూతి చూపిస్తున్నారట. సిస్టర్ సెంటిమెంట్ పండితే సినిమాలు సూపర్ హిట్ అవుతాయి. అదే సిస్టర్ సెంటిమెంట్ రివర్స్ అయితే రాజులు వారి రాజ్యాలు కూడా అడ్రస్ లేకుండా పోతాయి. ప్రస్తుతం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కంటే సొంత చెల్లెలు షర్మిల వల్లే జగన్ ఇమేజ్ భారీగా డ్యామేజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. సెంటిమెంట్ ఎఫెక్ట్తో పాటు షర్మిల క్రిస్టియన్ కార్డు కూడా వైసీపీ ఓటు బ్యాంకుపై గణనీయమైన ప్రభావం చూపిస్తోంది. Congress లో చేరిన మరుక్షణమే తాను క్రిస్టియన్ అనే విషయాన్ని హైలైట్ చేసి తన టార్గెట్ ఏంటో స్పష్టం చేశారు ఆమె. రెడ్డి సామాజిక వర్గం, మైనార్టీలు వైసీపీకి బలమైన పునాదులు. ఈ రెండు పిల్లర్స్ని దెబ్బతీయడం ద్వారా జగన్ కోటను ఫౌండేషన్ నుంచే లేపేసే ప్రయత్నం చేస్తున్నారు షర్మిల. ఆమె భర్త బ్రదర్ అనిల్ కుమార్ ఇప్పటికే సైలెంట్గా తన వర్క్ ప్రారంభించేశారని తెలుస్తోంది. క్రైస్తవ సంఘాల దగ్గర తనకున్న పలుకుబడి, పరపతిని ఉపయోగించి చర్చిల్లో జగన్కు వ్యతిరేకంగా భారీ స్థాయిలో ప్రచారం ప్రారంభించారట.
బ్రదర్ క్యాంపెయినింగ్ దెబ్బకు బ్రదర్ ఇన్ లా సపోర్టర్ల మనసులో వైసీపీకి గుడ్ బై చెప్పాలన్న ఆలోచనలు మొదలయ్యాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్పుతో ఇప్పటికే వైసీపీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సీఎం జగన్ ఎంపిక చేసిన వాళ్ళు ఎలాగ గెలుస్తారో చూస్తామంటూ సవాళ్లు విసురుతున్నారు టికెట్ దక్కని నాయకులు. కొత్తగా ఇన్ఛార్జీలుగా నియమితులైన వైసీపీ నేతలకు స్థానిక కార్యకర్తలు పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడం లేదు. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పటికే వైసీపీని వదిలేసి షర్మిల వెంట నడుస్తానని చెప్పారు. ఆయన బాటలో చాలామంది Congress కండువా కప్పుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక వైసీపీ నుంచి వలసలు ఊపందుకుంటాయని విశ్లేషకులు అంటున్నారు. ఈ సమస్యలకు తోడు రీసెంట్గా టికెట్ ఇచ్చినా మాకొద్దని పార్టీని వీడుతున్న నాయకులతో తాడేపల్లి ప్యాలెస్ పెద్దలకు తలనొప్పిగా మారింది. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అధిష్టానంపై అలిగి పోరాడి టికెట్ సాధించుకున్నారు. సీఎం జగన్ అత్యంత సన్నిహితుడైన మంత్రి జోగి రమేష్ను కూడా కాదని వసంత్కే మైలవరం సీట్ ఫైనల్ చేశారు. తీరా ఆయన చెప్పినట్టే చేసినా వైసీపీ నుంచి పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ లేదంటూ జగన్కి పెద్ద జలకిచ్చారు. ప్రజల్లో జగన్ గ్రాఫ్ పడిపోవడం వల్లనే టికెట్ దక్కిన నాయకులు కూడా వైసీపీని వీడుతున్నారని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి.